వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, ఇక్కడికి వచ్చిన గంటలో ఒక గంట అయినట్టే ఉంది వెయిటింగ్. ఈ గంటలో ఒక ముప్పై ఐదు నలభై ఏళ్ల క్రితపు జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి. ఎందుకు కాకపోతే అప్పుడేమో స్టూడెంట్స్గా ఉన్నాం, ఇప్పుడేమో రిటైర్ అయిపోయి ఉన్నాం. కానీ చూస్తుంటే అన్నీ గుర్తొచ్చినాయి. మేము తను యాక్టివ్గా ఉండేవాడు వెంకటేశ్వరరావు గారు, సన్నగా బక్కగా ఉండి చాలా యాక్టివ్గా ఉండేవాడు. మేము కల్చరల్ సెక్రటరీ గారు అనేవాళ్ళం ఎస్ఆర్ఎన్ బిజీఎన్ఆర్లో, పాత మాట. ఈ వెంకటేశ్వరరావు గారు ఉంటే ఎంత పెద్ద కష్టమైనా దాటేస్తాం అనుకునేవాళ్ళం. సౌండ్ తగ్గించండి, నేను పెంచుకుంటాను. ఇలా అనేక మంది ఆ రోజు అనేక రూపాల్లో చాలా మంది వ్యక్తులం కాబట్టి భిన్న రూపాల్లో వ్యక్తమయ్యేవాళ్ళం. అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యి ఇక్కడ వచ్చి చెప్తున్నారు, నేను రిటైర్ అయ్యాం, మేము పలా ఫలానా మేము ఫలానా అంటుంటే బాధ్యత పెరిగింది అనిపిస్తా ఉంది మనం మన మీద. ఎందుకంటే గుర్తు చేసుకోవటానికి స్వీట్గా ఉండొచ్చు, కానీ మనం స్టూడెంట్స్ కాము, ఆనాటి యాక్టివ్నెస్ లేదు, అప్పుడులాగా ఏదో చేయడానికి వీలైన ఆ పాత స్పిరిట్ కూడా లేదు. కానీ ఇప్పుడు అదనంగా మనకు ఒక బలం ఉంది, బాధ్యత ఉంది. ఏంటిది అంటే ఇన్నాటి అనుభవాలు చిన్నవి కావు. మనం ఎన్ని రంగాల్లో వ్యక్తమయ్యాం, ఎన్నెన్ని మార్పులు మన జీవితాల్లో మీకు గుర్తున్నాయి. ఏది మనం పీజీ సెంటర్ కోసం ఖమ్మంలో పీజీ సెంటర్ రావాలని చెప్పి చేసే ఆ మూడు నాలుగేళ్ల ఆ యాక్టివ్ కార్యక్రమం నుంచి మొదలెట్టి ఇవాళ దాకా సాగిన లైఫ్లో ఎన్నో స్టెప్స్ దాటుతూ వచ్చిన వాళ్ళం. ఎందుకంటే ఇక్కడ దగ్గర దగ్గర సిక్స్టీ పర్సెంట్ అంతా కూడా వచ్చి అన్న బాగున్నా అనేవాళ్లే కనిపిస్తున్నారు. ఆనాటి పాత తరమే ఉంది ఇక్కడంతా. అయితే నేను సూటిగా మీతో అనాలనుకుంటున్నది ఏంటంటే, ఆనాటి యాక్టివ్నెస్, ఓపిక, వయస్సు మనలో లేకపోయినప్పటికీ మనమేమి ముగింపులో లేము, ముగింపులో లేము. మనకింకా టైం ఉంది. ఇప్పుడు ఆ బ్రదర్ ఎవరు ఇందాక అంటున్నారు మనం నూట పదేళ్ళు బతకాలి, ఏమో నాకు తెలియదు, అది తెలియదు. మంచి మాట కదా, నూట పదిహేడు బతకాలంటే భలే అనిపిస్తుంది. కానీ చాలా మంది మాట్లాడుతున్నప్పుడు వ్యక్తం అవుతుంది ఏంటంటే, ఇంకొక పది పదిహేను ఏళ్ళు అయితే నేను గట్టిగానే పనిచేస్తానండి అంటుంటారు.
మాట్లాడుతూ అంటుంటారు అన్నమాట, ఎప్పుడు ఎక్కడలే కానీ ఇంకొక పది పదిహేను ఏళ్ళు. మరి ఆ పది పదిహేను ఏళ్ళ తర్వాత ఏమంటారో తెలియదు, అప్పుడు కూడా ఇంకో పది పదిహేను ఏళ్ళు అంటామే మనం, తెలియదు. కానీ ఇప్పటికైతే హోప్ ఉంది కదా, ఇంకొక పది పదిహేను ఏళ్ళు గట్టిగానే మనం ఈ సొసైటీలో మనకు సాధ్యమైన ఇన్ఫ్లుయెన్స్ ని మనం చేయగలం, మన కుటుంబాల కోసం, మన వాళ్ళ కోసం అనే ఫీలింగ్ మనకుంది కదా. ఇది మన శక్తి. బాధ్యత ఏమిటంటే మిత్రులరా, నిజానికి మనం పది పదిహేను ఏళ్ళు అనుకుంటాం.
మన ఏదులాపురం కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు, సమస్యలతో పాటు సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలు, వాటితో పాటు ఉద్యోగుల సంక్షేమం, ఈ మూడు మన ప్రధానమైన అంశాలు. ఉద్యోగుల సంక్షేమంలో భాగంగా ఆరోగ్యం కూడా వస్తుంది కాబట్టిగా ఈ ఆరోగ్య సదస్సును మనం ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నాం. సో వాస్తవానికి వాళ్ళ మన దగ్గర ప్రధానమైనటువంటి వ్యక్తి దయాకర్ అన్న గారు వచ్చారు. వారు మన కొత్తగా ఈ మున్సిపాలిటీని అన్న కొంచెం కొత్తగా ఈ మున్సిపాలిటీని ఏర్పాటు చేయటంలో, ఎందుకంటే ఇది అక్కడక్కడక్కడ మొత్తం విలేజ్ విలేజ్గా ఉంటే సమ ఈ ఏరియా డెవలప్ కావద్దనే ఉద్దేశంతో దీన్ని మున్సిపాలిటీ ఏర్పాటు చేయడంలో కీలక భూమిక అన్న పోషించారు. మున్సిపాలిటీ ఏర్పాటు చేయడం ద్వారానే ఇది ఒక ఏదులాపురం మున్సిపాలిటీ అనేటటువంటి వెలుగులోకి వచ్చి దీనికి అనేక రకాల అనేక కోట్ల రూపాయలు నిధులు వచ్చి మనం ఇప్పుడు డెవలప్మెంట్ ఒక మూడు నాలుగు నెలల నుంచి అన్నగారి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం చేసుకుంటాము. దీంట్లో సార్ కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. సేమ్ వే మన సమస్యలు ఏమైనా ఉంటే ఇమీడియట్ గా నేను వాట్సాప్ పెట్టగానే, ఫోన్ చేయగానే ఇమీడియట్ గా స్పందించి మన సమస్యల్ని దయాకర్ రెడ్డి గారు పరిష్కరిస్తున్నారు. మరి వారికి మా కమిటీ అందరి తరఫున వాస్తవంగా ఇవాళ మేము ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఈ ఏరియా వాసులం కాదండి. మేము సుదూరం ఎక్కడి నుంచో ఎక్కడెక్కడ ఉండి ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకొని ఇక్కడ మేము నివసిస్తా ఉన్నాం. సో మీరు మాకు సహకరిస్తా ఉన్నారు, భవిష్యత్తులో కూడా మీరు మాకు సహకరించాలని చెప్పి మీరందరూ చప్పట్ల ద్వారా మనం ఒకసారి అన్నకి మన స్పందన ఏంటో తెలవాలి. కాబట్టి మరి దయాకర్ రెడ్డి గారిని ఈ ప్రకృతి వైద్య సదస్సుని, ఆరోగ్య వైద్య సదస్సుని ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కేవీ రామచంద్రరావు గారు, అదేవిధంగా మేడం గారికి, గౌరవ అధ్యక్షులు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి గారికి. ఈరోజు నా పేరు బుక్యా శోభన్ నాయక్, నేను టీచర్గా పనిచేస్తున్నాను. Associate president for the Edulapuram Employees and Pensioners Welfare Association sir. ఈరోజు తీసుకున్నటువంటి కార్యక్రమము సమాజ సేవలో ఒక భాగంగా ఈ రోజున మనకి ఎంత పెద్ద పెద్ద పదవులు ఉన్నప్పటికీ, ఎంత ధనము డబ్బులు ఉన్నప్పటికీ ఆరోగ్యం లేకపోతే ఏవి ఉన్నా కూడా ఈరోజు హైటెక్ యుగంలో, చాలా స్పీడ్ యుగంలో సెల్ ఫోన్లతోటి యుద్ధం చేస్తూ మనం టైంని మేనేజ్ చేస్తూ ఇరవై నాలుగు గంటల టైంలో ఎనభై నాలుగు గంటల పని చేస్తున్నటువంటి సందర్భంలో దాని యొక్క ప్రభావము మన ఆరోగ్యం మీద పడి ఏదైతే మనం దాదాపుగా ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రకృతిని మరియు సౌకర్యాలు కానీ మనకున్నటువంటి సౌకర్యాలని రెండింటినీ ఉపయోగించుకుంటే నూట తగ్గేటువంటి అవకాశం ఇప్పుడు ఉంది మనకి. కానీ అరవై డెబ్బై సంవత్సరాలకే హార్ట్ అటాక్ వచ్చి చాలా మంది మన కళ్ళ ముందు తిరుగుతున్న వాళ్ళు ఈరోజు మనకు కనబడకుండా పోతున్నటువంటి సందర్భం బయటపడటం కోసం ఈరోజు ఇలాంటి సదస్సును పెట్టి, వైద్యం అంటే మందులు వాడటమే, వైద్యం అంటే గోళీలు సీసాలు సీసాలు టానిక్లు తాగటం కాదు, వైద్యం అంటే మాటలతోటి మనసుతోటి ఎలాంటి జబ్బునైనా జయించి మన లైఫ్ స్పాన్ ని పెంచుకునేటువంటి అవకాశం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నటువంటి మన డాక్టర్ రామచంద్ర గారి యొక్క ఆదేశాలు, వారి యొక్క ఉపన్యాసాన్ని విని మన ఉత్తేజంలో పోయి మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you sir.